స్టార్ట్ అయ్యాను. ఎక్కి ఇలా
ఒకరు పానీ పానీ.
దారి తెలియక ఆంధ్ర నుంచి ఆంధ్ర బార్డర్ దాటి ఒడిశాలోకి వచ్చేసాను. ఇప్పటి వరకు ఎవరు ఎక్స్ప్లోర్ చేయని ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే వచ్చాను. ప్లేస్ అయితే అదిరిపోయింది.
I think we are different. Our love was so magnificent. I tried so hard to know as far I could ever go. I think I broke myself. I think I went through hell.
Part one చూడకపోతే ఒకసారి చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. గిరిజనులు పొలం పనులు చేశాక విశ్రాంతి తీసుకోవడానికి కొండల్లో ఎలాంటి ఇల్లు కట్టుకుంటారు. ఈ కొండల్లో దొరికే రాళ్ళు కర్రలతో భలే కట్టారు. లోపలైతే చాలా కూల్గా ఉంది, భలే ఉంది. గిరిజనుల గ్రామాలు ఉన్న దగ్గర ఇలాంటి ఉచ్చులు చాలా కనిపిస్తాయి. చెమల పిల్లులు కొండకోళ్ళ కోసం ఇలాంటి ఉచ్చులు పెడుతుంటారు ఎక్కువ. నేను ఆ కనిపించే కొండ బ్యాక్ సైడ్ నుంచి నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను.
అన్న లోదా జలపాతానికి ఇదేనా దారి? లోదా ఊరికి వెళ్ళడానికి మళ్ళీ షార్ట్ కట్ ఏమైనా ఉందా? ఇవన్నీ తిరిగి వెళ్ళాలి, ఇలా తిరిగి వెళ్ళాలి మళ్ళీ మామూలుగానే. అక్కడ అడ్డదారి ఏం లేదా?
దూరం నుంచి వాటర్ ఫాల్ అయితే కనిపించింది. ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళాలి. ఈ ప్లేస్ అయితే చాలా నిశ్శబ్దంగా భయంకరంగా ఉంది. ఈ ప్లేస్ చూడడానికి రావాలంటే చాలా కష్టపడాలి. ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంటుంది.
ఆ కొండ నుంచి ఇలా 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 తిరిగి ఈ దారంటే ఇలా వచ్చాం.
ఎనర్జీ మొత్తం అయిపోయింది. చాలా కష్టంగా ఉంది ట్రెక్కింగ్. ఇంత కష్టపడి ఈ ప్లేస్కి రావడం అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్త్. చాలా బాగుంది ప్లేస్ అయితే, లొకేషన్ అదిరిపోయింది.
ఫైనల్లీ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాను. అసలు మన andhra pradesh లో ఎవరికి తెలియని ఎన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, అందులో ఇది ఒకటి. రీచ్ అవగానే ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా మాయమైపోయింది, అదిరిపోయింది అసలు water fall. Body full charge అయిపోయింది ఇక్కడ రాగానే. అసలు ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ ఫోర్స్ కి బీభత్సమైన గాలి, చుట్టూ వర్షం పడుతున్నట్టుంది ఈ ప్లేస్ అంతా. అసలు అంత హైట్ కొండ మీద వాటర్ ఎలా వెళ్ళిందో మరి. డ్రోన్ షాట్స్ తీస్తే అదిరిపోద్ది అసలు ఎలాంటి ప్లేసెస్ లో. కానీ ఈ ప్లేస్ అయితే అస్సలు రికమెండెడ్ కాదు, ఎందుకంటే ఈ ప్లేస్ చాలా డేంజరస్ గా ఉంది. ఈ వాటర్ ఫాల్ చూడడానికి వచ్చి ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారంట. అందుకే అక్కడ ఊర్లో వాళ్ళు ఒంటరిగా వెళ్ళొద్దన్నారు, ఏం జరిగినా తెలియదని చెప్పి. ముఖ్యంగా ఇలాంటి ప్లేసెస్ లో వేసే ప్రతి అడుగు, చుట్టూ జరిగే కదలికలు, సౌండ్స్ ఇవన్నీ మన అబ్జర్వేషన్ లో ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ లో అడవి పందులు, ఎలుగుబంట్లు లాంటివి ఎక్కువ ఉంటాయి. ఎంతో మంది గిరిజనులు పంటలు పండిస్తున్నారంటే దానికి కారణం ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్. ఈ ప్లేస్ ఎగ్జాక్ట్ గా ఆంధ్ర ఒడిశా బార్డర్ లో ఉంటుంది. ఈ ప్లేస్ కి ఎలా వెళ్ళాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఒకవేళ మీరు ఈ ప్లేస్ కి వెళ్దాం అనుకుంటే ఆ దగ్గరలో ఉన్న గిరిజనుల గ్రామాల నుంచి ఎవరినో ఒకరు తోడు తీసుకెళ్ళండి. ఫస్ట్ మీరు మక్కువ ఊరికి వెళ్ళండి. అక్కడి నుంచి బిరమాసి ఊరు దాటి కొంచెం ఫ్రంట్ కి వెళ్తే మన పార్ట్ వన్ వీడియోలో చూపించినట్టుగా రైట్ సైడ్ కి ఒక మట్టి దారి ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ఫ్రంట్ కి వెళ్ళిన తర్వాత లొద్దా గ్రామానికి వెళ్ళడానికి ఒక చిన్న మార్గం ఉంటుంది. మన పార్ట్ వన్ వీడియోలో చెప్పినట్టు బండి అక్కడ పెట్టుకుని అక్కడి నుంచి నడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మొబైల్ సిగ్నల్స్ కూడా ఉండవు. లొద్దా గ్రామానికి వెళ్ళే దారి, లొద్దా గ్రామం కూడా మ్యాప్ లో కనిపించదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ లాంటివి కూడా అండి.
I tried so
Thank you.